భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము. శ్రీ భగవాన్ ఉవాచ మయ్యాసక్త మనః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సంగ్రమాం యదాజ్ఞస్యసి తచ్ఛృణు. జ్ఞానం తేహం సవిజ్ఞానం మిదం వక్ష్యమ్యశేషతః యజ్ఞత్వా నేహ భయోన్యాత్ జ్ఞాతవ్యామావశిష్యతే. మనుష్యాణాం సహస్రేషు కచ్చిద్యాతతి సిద్ధయే యతతామసి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః. భూమిరాపో నలో వాయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతి మమ్మే భిన్న ప్రకృతిరష్టధా. పరేయమితస్వన్యాం ప్రకృతిం విద్ధ మే పరాం యయేదం ధార్యతే జగత్. ఏతద్యోనీని భూతాని సర్వాణీత్యుపధారయ అహం కృత్సస్య జగతః మతః పరతరం నాన్యత్ కించిదస్తి ధనంజయ. మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ రసోహమప్సు కౌంతేయ ప్రభాస్మిన్ శశి సూర్యయో ప్రణవః సర్వవేదేషు శబ్దకే పౌరుషం నృషు. పుణ్యో గంధః పృథివ్యాం చ తేజస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మిన్ తపస్వీషు. బీజమాం సర్వభూతానాం విద్దు పార్థ సనాతనం బుద్ధిమతాస్మస్మి తేజస్తేజస్వినామహం. బలం బలవతాం చాహం కామరాగ వివర్జితాం ధర్మో రుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఏ చైవ సాత్వికా భావా రాజసాస్తామనాశ్చయే మత్త ఏవేతి తాన్ విద్ధి న త్వాహం తేషు తే మయి. త్రిభిర్గుణమయైర్భావై రేభిः సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామేభ్య పరమావ్యయం. దైవీ హేష్యా గుణమయీ మమ మయా దురిత్యయా మామేవ ఏ ప్రపద్యంతే మయామేతాం తరంతి తే.
న మాం దుష్కృతినో మూఢాః ప్రపంతే నరాధమాః మమాయాపహృత జ్ఞానా అసురం భావమాశ్రితాః. చతుర్విధా భజంతే మాం జనా సకృతినోర్జున. ఆర్తో జిజ్ఞాసురార్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. తేషం జ్ఞానీ నిత్యయుక్త ఏకభక్తిర్విశిష్యతే. ప్రియో హి జ్ఞానినోత్యార్థం రిపీట్ అహం స చ మయి ప్రియా. ఉదారः సర్వ ఏవైతే జ్ఞానీ త్వత్మైవ మే మతాం. అస్థితః స హి యుక్తాత్మా మామేవానుత్తమాం గతిం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే. వాసుదేవः సర్వమితి స మహాత్మా సుదుర్లభః. కామైస్తైస్తైర్హృతజ్ఞానः ప్రపంతేన్యదేవతాః. తం తం నియమమాస్తాయ ప్రకృత్యా నియతా స్వయాః. యో యో యాం యాం తనుం భక్తా శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. సతయా శ్రద్ధయా యుక్తః తస్యారాధనమీహతే లభతే చ తతః కామన్ మయైవ విహితాన్ ఐవ విహితాన్ హితాన్. అంతవత్తు ఫలం తేషాం తద్భవత్యల్పమేధసాం. దేవం దేవయజో యాంతి మద్భుక్తా యాంతి మామసి. అవ్యక్తాం వ్యక్తిమాపన్నం మన్యతే మాయ బుద్ధియః. పరం భావమజానంతో మామావ్యయనుత్తమం. నహం ప్రకాశః సర్వస్య యోగమాయా సమావృతః. మూఢోయం నాభిజానాతి లోకో మమ జమామ్యహం. వేదహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. ఇచ్ఛాద్వేష సముత్థేన ద్వంద్వమోహేన భారత సర్వభూతాని సన్మోహం సర్గే యాంతి పరంతప. येषां త్వంతగతిం పాపం జనానాం పుణ్యకర్మణాం తే ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః.
జరామరణ మోక్షాయ మామాశ్రిత్య యంతి యే తే బ్రహ్మ తద్విదుః కృత్స్నం మధ్యాత్మాం కర్మ చాఖిలం. సాధిభూతాది దైవం మాం సాధియజ్ఞం చ యే విదుః ప్రయాణకాలేపి చ మాం విద్యుత్కర్త చేతసః. భగవద్గీత ఏడో అధ్యాయంలో జ్ఞాన విజ్ఞానం యోగం అనేది ఏడో అధ్యాయము ఒకటి నుంచి ముప్పై శ్లోకాలు పూర్తి చేసుకుందాం. ఇప్పుడు భావం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు, ఓ అర్జున, నాయందు మాత్రమే మనసు నిలిపి భక్తి యోగ అభ్యాసము ద్వారా నాకు శరణాగతి చేసి నీవు ఎట్లా నన్ను సంపూర్ణంగా సందేహానికి తావు లేకుండా తెలుసుకోగలవో ఇప్పుడు విను. ఏ జ్ఞానాన్ని విజ్ఞానాన్ని తెలుసుకున్నా పిదప ఇంకా ఏమీ తెలుసుకోవడానికి ఈ లోకంలో మిగిలి ఉండదో దాన్ని నేను నీకు సంపూర్ణముగా తెలియజేస్తాను అర్జున అన్నాడు కృష్ణుడు. వేల మందిలో ఏ ఒక్కరో పరిపూర్ణ సిద్ధి కోసం ప్రయత్నిస్తారు. పరిపూర్ణ సిద్ధి సాధించిన వారిలో ఎవరో ఒకరు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకుంటారు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనసు, బుద్ధి, అహంకారములు ఇవి నా భౌతిక ప్రాకృతిక శక్తి యొక్క ఎనిమిది అంగములు అర్జున. ఇది నా యొక్క తక్కువ స్థాయి శక్తిని గాని దానికి అతీతంగా ఓ గొప్ప బాహుకవుల కళ అర్జున. నాకు ఉన్న ఉన్నతమైన శక్తి ఉంది, అదే జీవశక్తి, ఆత్మశక్తి. అది ఈ జగత్తు యందు ఉన్న జీవరాశులకు మూలాధారమై జీవాత్మను కలిగి ఉంటుంది అర్జున. సమస్త జీవరాశులు నా యొక్క ఈ రెండు శక్తుల ద్వారానే వ్యక్తమవుతాయి అని తెలుసుకొనుము. నేను ఈ సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానము మరియు నా లోనికే ఇది అంతా లయమైపోతుంది అర్జున. నాకంటే ఉన్నతమైనది ఏదీ లేదు. ఓ అర్జున, పూసలన్నీ దారంపై గుచ్చి ఉన్నట్టు సమస్తము నాయందే ఆధారపడి ఉన్నవి. నీ యందు రుచిని నేను అర్జున, సూర్యచంద్రుల యొక్క తేజస్సును నేను, వేదములలో నేను పవిత్ర ఓంకారమును ప్రణవము, ఆకాశములో శబ్దము, మనుష్యులలో వారి సామర్థ్యమును, భూమి యొక్క స్వచ్ఛమైన వాసనను నేను, అగ్నిలోని తేజస్సును నేను, సమస్త ప్రాణుల్లో జీవశక్తిని నేను, తపస్సులో తపస్సును నేను, సమస్త ప్రాణులు సనాతనమై మూల బీజములను నేను అని తెలుసుకొనుము. ప్రజ్ఞానవంతుల్లో ప్రజ్ఞానుని నేను, తేజోవంతుల్లో తేజస్సును నేను. ఓ అర్జున, బలవంతుల్లో కామరాగ్ని రహితమైన బలము నేను, ధర్మ విరుద్ధము కాని శాస్త్ర సన్మైన లైంగిక క్రియను నేనే. భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాలను అనగా సత్వము, రజస్సు, తేజస్సు నా యొక్క శక్తి ద్వారానే వ్యక్తమై ఉన్నాయి. అవి నాయందే ఉన్నాయి, కానీ నేను వాటికి అతీతుడను.
మాయ యొక్క త్రిగుణములచే భ్రమలకు లోనై మోహితులై ఈ లోకంలో జనులు అనశ్వరమై సనాతనమైన నా గురించి తెలుసుకొనలేరు. ప్రకృతి త్రిగుణాత్మకమైన నా దైవశక్తి మాయ అధిగమించుటకు చాలా కష్టతరమైనది. కానీ నాకు శరణాగతి చేసిన వారు దానిని సునాయాసంగా దాటిపోగలరు అర్జున. నాలుగు రకాల సం మనుష్యులు నాకు శరణాగతి చేయుదురు. జ్ఞానము లేని వారు, నన్ను తెలుసుకునే సామర్థ్యము ఉన్న సోమరితనంతో తమ నిమ్న స్థాయి స్వభావాన్ని అనుసరించేవారు, బుద్ధి భ్రమకు గురి అయిన వారు, అసురీ ప్రవృత్తి కలవారు. ఓ అర్జున, నాలుగు రకాల ధర్మపారాయణములు నా పట్ల భక్తితో నిమగ్నమవుతాయి. ఆపదలో ఉన్నవారు, జ్ఞాన సముపార్జన కోసం ప్రయత్నం చేసేవారు, ప్రాపంచిక వస్తువుల సంపాదన కోసం చూసేవారు, జ్ఞానమునందు స్థితులై ఉన్నవారు. వీరందరిలోకెల్లా జ్ఞానముతో నన్ను పూజించేవారు, నా పట్ల దృఢ సంకల్పంతో అనన్య భక్తితో ఉన్నవారందరినీ వారందరికంటే శ్రేష్టమైన వారిగా పరిగణిస్తాను. నేను వారికి ప్రియమైన వాడిని, వారు నాకు ప్రియమైన వారు. నా యందు భక్తితో ఉన్న వారందరూ నిజముగా ఉత్తములే. కానీ జ్ఞానంతో ఉండి దృఢ నిశ్చయమును కలిగి బుద్ధి నాయందు ఐక్యమై కేవలం నన్ను మాత్రమే వారి పరమ లక్ష్యంగా కలిగి ఉన్నవారు స్వయంగా నా స్వరూపమే అని నేను పరిగణిస్తాను అర్జున అని శ్రీకృష్ణుడు అర్జునునికి తెలిపాడు. ఎన్నో జన్మల ఆధ్యాత్మిక సాధన తర్వాత జ్ఞాన సంపన్నుడైన వ్యక్తి ఉన్నదంతా నేనే అని తెలుసుకొని నాకు శరణాగతి చేస్తాడు. అటువంటి పరమాత్ముడు నిజముగా చాలా అరుదు. భౌతిక ప్రాపంచిక కోరికల చేత జ్ఞానం కొట్టుకొని పోయేవారు అన్య దేవతలకు శరణాగతి చేస్తారు. వారి స్వీయ స్వభావాన్ని అనుసరిస్తూ అన్య దేవతలను ఆరాధిస్తారు. దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఆయా కర్మకాండలను ఆచరిస్తారు. భక్తుడు విశ్వాసంతో ఏ ఏ దేవతా స్వరూపాన్ని ఆరాధించాలని కోరుకుంటాడో ఆ భక్తుడికి ఆయా స్వరూపం మీదనే శ్రద్ధ నిలబడేటట్టు చేస్తాను అర్జున. శ్రద్ధా విశ్వాసము కలిగి ఉన్న ఆ భక్తుడు ఆ దేవతనే ఆరాధించును, కోరుకున్న సామాగ్రిని పొందును. కానీ నిజానికి ఆ ప్రయోజనాలు సమకూర్చి పెట్టేది నేనే. కానీ ఈ అల్పజ్ఞానమును కలిగి జ్ఞానులు పొందే ఫలము తాత్కాలికమైనది. దేవతలను ఆరాధించేవారు ఆయా దేవతల లోకాలానికి వెళ్తారు. అదే సమయంలో నా భక్తులు మాత్రం నన్ను చేరుకుంటారు అర్జున. పరమేశ్వరుడైన నన్ను శ్రీకృష్ణుడిని ఒకప్పుడు నిరాకారవ్యయముగా ఉండి ఇప్పుడు ఒక రూపాన్ని తీసుకున్నామని అల్పజ్ఞానము కలవారు అనుకుంటారు. అక్షరమై సర్వోత్కృష్టమైన ఈ నా యొక్క సాకార రూపాన్ని వారు అర్థం చేసుకోలేరు అర్జున. నా యోగమాయ శక్తి ద్వారా కప్పబడిన ఉన్న నేను అందరికీ గోచరించను. కాబట్టి జ్ఞానము లేని వారు నేను పుట్టుకకు లేని వాడిని మరియు మార్పు చెందని వాడిని అని తెలుసుకొనుము.
అర్జున, నాకు భూత వర్తమాన భవిష్యత్ అంతా తెలుసు, సమస్త ప్రాణులు అన్నీ తెలుసును, కానీ నేను ఎవ్వరికీ తెలియదు. ఓ అర్జున, రాగద్వేషములతో ద్వంద్వములు మోహముల నుండి పుట్టించినవి. ఓ అర్జున, ఈ భౌతిక జగత్తులో ఉన్న ప్రాణి కూడా పుట్టుక నుండే వీటిని వీటిచే భ్రమించ చేయుచున్నది. పుణ్యకార్యములు ఆచరించుటచే ఎవరి పాపములైనా పూర్తిగా నశించిపోయినవో వారు ఈ ద్వంద్వ మోహముల నుండి విముక్తి పొందుతారు. అటువంటి వారు నన్ను దృఢ సంకల్పంతో పూజిస్తారు. ముసలితనము మరణము నుండి విముక్తి పొందటానికి పరిశ్రమిస్తూ నన్ను ఆశ్రయించిన వారు బ్రహ్మంను తన ఆత్మతత్వము సమస్త కర్మక్షేత్రము తెలుసుకుంటారు. సమస్త అధిభూతి పదార్థ క్షేత్రము అధిదైవ దేవతలు అధియజ్ఞము యజ్ఞములకు ఈశ్వరుడు అధిపతిని నేను అని తెలుసుకొని జ్ఞానోదయమై జీవాత్మ మరణము సమయంలో కూడా పూర్తిగా నాయందే స్థితమై ఉంటారు అర్జున అని ఈ ఏడవ అధ్యాయంలో అర్జునుడు శ్రీకృష్ణునిచే చెప్పబడిన గీతోపదేశాన్ని వింటాడు. జై శ్రీకృష్ణ. భగవద్గీతను వినండి, రోజొక శ్లోకం నేర్చుకోండి. తిరిగి ఎనిమిదవ అధ్యాయంలో కలుసుకుందాం.